ఎన్నాళ్ళో వేచి చూసిన సమయం రానే వచ్చింది. గత ముప్పై ఏళ్ళుగా చేస్తున్న పోరాటానికి సమయం దగ్గరకు పడింది. వర్గీకరణపై సుప్రీంకోర్టు ఏడుగురు బెంచీల ధర్మాసనం ఈరోజు ఉదయం పదిన్నరకి సుప్రీంకోర్టుపై సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణపై తీర్పు తుది తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ అంశం ఈ నెల ఈ సంవత్సరం ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది ఆ తేదీల్లో వరుసగా నిర్విరామంగా సుప్రీంకోర్టులో వాదనలు జరిగిన సంగతి తెలిసిందే. తదనంతరం తుది తీర్పు కోసం రిజర్వ్ చేశారు. ఎన్నికల అనంతరం ఎప్పుడైనా ఈ తీర్పు వచ్చే అవకాశం ఉందని MRPS శ్రేణుల్లో ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. మరి నిన్న రాత్రే తొమ్మిదిన్నరకి సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఈరోజు ఉదయం పదిన్నరకి తు తుది తీర్పు రానుందని సమాచారం వచ్చిన దగ్గర నుంచి MRPS శ్రేణులు రాత్రంతా నిద్ర పట్టకుండా, అంటే ఒకంత టెన్షన్ కూడా గురయ్యి రాత్రంతా ఆ సెల్ ఫోన్లు కానీ మిగతా వాటిలో కానీ మనసంతా రేపేం జరుగుతుంది రేపేం జరుగుతుంది అని ఆలోచనలో పడి ఉన్నారు. అదేవిధంగా MRPS అధినేత ముప్పై ఏళ్ళుగా ఇదే అంశంపై అనేక రాష్ట్రాలు తిరుగుతూ అనేక ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి కోరిన నేపథ్యంలో కూడా ఈరోజు తుది తీర్పు రానున్న నేపథ్యంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్ళారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్ళనున్నారు. కృష్ణమాదిగ గారి ఇద్దరి కుమారులు కూడా ఢిల్లీ దగ్గరకు వచ్చి శుభ సూచికతో అదేవిధంగా మంచి వార్త వినాలనే నేపథ్యంలో కూడా సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. మరి ఇంకొద్ది గంటలే మరి తుది తీర్పుకి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో MRPS శ్రేణులు కూడా ఎక్కడికక్కడ ఆ సంబరాలకు కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో నవంబర్ పదకొండున నరేంద్ర మోడీ గారు విశ్వరూపకు సభకు హైదరాబాద్ వచ్చి నేను మీకు అండగా ఉంటాను, మీకు వర్గీకరణ చేపిస్తాననే మాట ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ తీర్పు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వస్తుందని, మాదిగల చిరకాల కోరిక తీరనుందని కూడా MRPS శ్రేణులు భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కొన్ని గంటల్లో మాదిగ పల్లెల్లో సంబరాలు అంబరాన్ని అంటున్న అంటనున్నాయని పలువురు భావిస్తున్నారు. మిగతా వార్తల కోసం చూస్తూనే ఉండండి నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel.